హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అత్తయ్య గారి ఇంటి దగ్గర ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. రేపు మార్నింగ్ మావయ్య గారి కార్యక్రమం ఉందండి. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచే మా రిలేటివ్స్, కొంచెం దగ్గర రిలేటివ్స్ అవి వస్తారు. అందుకని కొంచెం మార్నింగ్ నుంచి హడావిడిగానే ఉంది. ఈ ఊర్లో అంటే మా అత్తయ్య గారి ఊర్లో సగం మంది మా రిలేటివ్సే ఉంటారండి. మన శబరి అమ్మమ్మ అందరినీ ఊర్లోనే ఉంచేసుకుంది. అంటే మన శబరి అమ్మమ్మ పుట్టింటి వాళ్ళు ఇక్కడే ఉంటారు. అలాగే మా ఆడపడుచు వాళ్ళు, మా తోటి కోడలి వాళ్ళు, అలాగే మా అత్తయ్య గారి పుట్టిల్లు కూడా ఇదే ఊరండి. సో మా అత్తయ్య గారి పుట్టింటి వాళ్ళు, ఇలా చాలామంది రిలేటివ్స్ ఉన్నారు మాకు ఇక్కడ. ఇంకా నైట్ టైం అందరికీ ఇక్కడే భోజనాలు చెప్పాము. ఇంకా ఆ హడావిడిలో అయితే ఉన్నాము. ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు టమాటో ప్రిపేర్ చేసుకున్నాం చాలా సింపుల్గా. ఇంకా నైట్ అందరూ ఉంటారు కదండి, ఏదో ఒక నాన్ వెజ్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా పక్కన రైస్ కూడా రెడీ అయిపోయిందండి. మీకు పప్పు టమాటో ఉన్న గిన్నె పక్కన ఒక గిన్నె, పెద్ద గిన్నె కనిపిస్తుంది కదండి, చుట్టూ హోల్స్ ఉన్నాయి. అది రైస్ బుట్ట అండి. కొంచెం ఎక్కువ మందికి రైస్ వండాలి అని అనుకున్నప్పుడు వార్చడానికి కష్టంగా ఉంటుంది కదండి గిన్నె. అటువంటప్పుడు ఏం చేస్తారంటే రైస్ వండేసిన తర్వాత ఆ హోల్స్ ఉన్న గిన్నెలో వేసేస్తారండి. ఆ హోల్స్ ద్వారా ఆ రైస్లో ఉన్న గంజి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ మందికి వంట చేయాలి అని అనుకున్నప్పుడు అత్తయ్య గారి ఇంట్లో ఆ గిన్నె ఉపయోగిస్తారు. అందులో రైస్ వేయడం, ఆ గంజి రావడం ఇవన్నీ చూపిందాం అని అనుకున్నాను, కానీ ఇంకా నా పనిలో నేను కొంచెం బిజీగా ఉన్నాను, చూపించడానికి కుదరలేదు. ఇంకెక్కడ ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఈరోజు రెండు రకాల నిల్వ పచ్చళ్ళు కూడా ప్రిపేర్ చేస్తున్నారండి. వాటికి కూడా నేను మసాలా పౌడర్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఆంధ్ర వచ్చిన ప్రతిసారి ఏవో ఒక పచ్చళ్ళు తీసుకువెళ్తూ ఉంటాను కదండి. అత్తయ్య గారు వాళ్ళు చాలా బాగా పడతారనమాట పచ్చళ్ళు. ముఖ్యంగా అల్లం నిల్వ పచ్చడి నేను వచ్చిన ప్రతిసారి తీసుకువెళ్తూ ఉంటానండి. మా పిల్లలకి చాలా ఇష్టం. మార్నింగ్ టైంలో ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేయడం కుదరకపోతే గనక ఈ అల్లం నిల్వ పచ్చడితో తినేస్తూ ఉంటామండి. పిల్లలకి కూడా చాలా ఇష్టం. ఎక్కువగా బాక్స్లో కూడా, అంటే స్కూల్ బాక్స్లో కూడా పెట్టుకుని తీసుకువెళ్తూ ఉంటారనమాట. అందుకని నేను వచ్చిన ప్రతిసారి ఈ అల్లం నిల్వ పచ్చడి కూడా ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటాను. అలాగే నాన్ వెజ్ పచ్చళ్ళలో ఎక్కువగా రొయ్యల పచ్చడి కానీ, లేదంటే చికెన్ ఆవకాయ కానీ తీసుకువెళ్తూ ఉంటాను. ఈ నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా నాకు ఇంట్లోనే అత్తయ్య గారు వాళ్ళు ప్రిపేర్ చేసేస్తారు. ఇంట్లో చేయడం ఎప్పుడైనా కుదరకపోతే గనక భీమవరంలో తీసుకుంటూ ఉంటామండి. రొయ్యల పచ్చడి కానీ, చికెన్ పచ్చడి కానీ ఇటువంటివి కంపల్సరీ మేము వచ్చిన ప్రతిసారి ఏదో ఒక నాన్ వెజ్ పచ్చడి అయితే తీసుకువెళ్తూ ఉంటాము. ఇక్కడ మన శబరి అమ్మమ్మ సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటుంది. రేపు మావయ్య గారి కార్యక్రమం కదండి, వర్షం లాంటిది ఏమీ పడకూడదు, రేపు కార్యక్రమం అంతా కూడా చాలా సక్రమంగా బాగా జరగాలి అని నమస్కారం చేసుకుంటుంది.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇంతే కదండి, వాళ్ళకి ముందు చూపు ఎక్కువ. రేపటి గురించి ఈ రోజు నుంచే ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా మా శబరి అమ్మమ్మ అయితే ఇంట్లో ఏవైనా ఇటువంటి కార్యక్రమాలు ఉంటే గనక ఇంకా అమ్మమ్మ నిద్రపోదు, మమ్మల్ని కూడా నిద్రపోనివ్వదండి. ఆ పని అయిందా, ఈ పని అయిందా, ఈ పని ఇంకా కంప్లీట్ అవ్వలేదా అని తొందర పెడుతూ ఉంటుంది. ఇలా తొందర పెట్టే పెద్దవాళ్ళు ఇంట్లో కంపల్సరీ ఉండాలండి. అప్పుడే మన పనులన్నీ కూడా టైంకి కంప్లీట్ అవుతాయి. ఇంకెక్కడ మా పెద్దమ్మ అల్లం పచ్చడి ప్రిపేర్ చేస్తుందండి. ఈ అల్లం నిల్వ పచ్చడి టూ త్రీ ఇయర్స్ నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ అల్లం పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను పాత వీడియోస్లో చాలా క్లియర్గా చూపించానండి. మన శబరి అమ్మమ్మ కూడా ఎంతెంత క్వాంటిటీస్లో ఏమేమి మిక్స్ చేసుకోవాలి అవన్నీ కూడా అమ్మమ్మ చెప్పింది. పాత వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి, ట్రై చేయండి. ఈ అల్లం నిల్వ పచ్చడి మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ముఖ్యంగా టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి, పిల్లలందరూ ఇష్టంగా తింటారు. అలాగే అల్లం పచ్చడి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ అల్లం నిల్వ పచ్చడికి మెయిన్గా మనకి చింతపండు, అల్లం, వెల్లుల్లి, బెల్లం, అలాగే తాలింపు సరుకులు కావాలండి. చింతపండు గుజ్జు తీసేసి దాన్ని మనం ఒక రెండు మూడు రోజులు ఎండలో ఎండబెట్టుకుంటే గనక గట్టిగా అయిపోతుంది కదండి చింతపండు. ఆ చింతపండులో అల్లం వెల్లుల్లి మెత్తగా గ్రైండ్ చేసేసి, సో ఆ అల్లం వెల్లుల్లిని ఆయిల్లో మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆ చింతపండు గుజ్జులో కలిపేసి బాగా మిక్స్ చేసేసి ఇంకా అందులో ఉప్పు, కారం, ఈ మెంతి పొడి, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేస్తారండి. తర్వాత అందులో బెల్లం పాకం వేసి కలుపుతారు. సో లాస్ట్లో పోపు పెడతారండి. టూ త్రీ ఇయర్స్ నిల్వ ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుంది. అలాగే పెరుగన్నంలో నంచుకోవడానికి కూడా ఈ అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ టైం ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే మొదలు పెట్టాము. ఊర్లో మా రిలేటివ్స్ కొంతమందికి భోజనాలు చెప్పుకున్నాం నైట్ నుంచి అని చెప్పాను కదండి. ఇంకా వంకాయ కోడిగుడ్డు కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. సో దానికోసం నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇస్తున్నాను. అల్లం పచ్చడి ప్రిపేర్ చేసి ఒక పక్కన అయితే పెట్టేశారండి. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ చికెన్ పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం చికెన్ని ఈ విధంగా బాగా బాయిల్ చేస్తుంది. అంటే చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు చికెన్ని బాయిల్ చేస్తుంది. ఈ చికెన్ పచ్చడి ఇద్దరికండి, నాకు అలాగే నా పెద్ద మేనకోడలు మాధురికి. మాధురి వాళ్ళు శ్రీకాకుళంలో ఉండేవారు, ఇప్పుడు రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పాను కదండి. శ్రీకాకుళంలో మాధురి వాళ్ళు ఎక్కడ ఉంటారు అంటే మీ మేనకోడలు వాళ్ళు ఎక్కడ ఉంటారు అని అడుగుతున్నారు. ప్రజెంట్ వాళ్ళు శ్రీకాకుళంలో ఉండట్లేదండి, వాళ్ళకి రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయింది. సో ప్రజెంట్ అయితే వాళ్ళు రాజమండ్రిలో ఉంటున్నారు. ఇంకెక్కడ మేము అందరం కూర్చుని టీ తాగుతున్నాము. కింద కూర్చున్నారు కదండి, ఈ రెడ్ కలర్ శారీ మా ఆడపడుచు వాళ్ళ తోటి కోడలండి. ఇక్కడే ఉంటారు ఊర్లోనే, మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. ఇంకా ఆ బ్లూ కలర్ శారీ మన శబరి అమ్మమ్మ చిన్న కూతురండి, నాకు చిన్నమ్మ అవుతుంది.
మా ఇంట్లో ఇటువంటి కార్యక్రమాలు కానీ ఫంక్షన్స్ కానీ ఏమైనా జరిగితే కనుక పెద్దగా టెన్షన్ పడవలసిన అవసరం ఏమీ ఉండదండి. రిలేటివ్స్ అందరూ కూడా ఊర్లోనే పక్క పక్కన ఇళ్ళల్లోనే ఉంటారు కాబట్టి ఇంకా అందరూ కూడా అన్ని పనుల్లోనూ సహాయంగా ఉంటారండి. అన్ని పనులు షేర్ చేసుకుంటారు. ఇంక ఇప్పుడు నైట్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి భోజనం వండుతున్నారండి. చెప్పాను కదండి ఊర్లో ఉండే రిలేటివ్స్కి భోజనాలు నైట్ నుంచే చెప్పుకున్నాము అని. ఇంక ఇక్కడ వంకాయ కోడిగుడ్డు కర్రీ అలాగే రసం ప్రిపేర్ చేస్తున్నారు. ఈవిడ మా పిన్నండి. చెప్పాను కదా మన శబరి అమ్మమ్మ చిన్న కూతురు, అలాగే నాకు స్వయాన పిన్ని అవుతుందండి. అంటే మా నాన్నగారి తమ్ముడి భార్య కూడా. నాకు అమ్మగారి తరపు నుంచి అలాగే అత్తగారి తరపు నుంచి కూడా రిలేటివ్ అనమాట మా పిన్ని. ఇంక ఈయన మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అండి, నాకు అన్నయ్య అవుతారు. అన్నయ్య కుకింగ్ చాలా బాగా చేస్తారండి. అంటే కుకింగ్ అంటే ఇష్టం అన్నమాట. నాన్ వెజ్ రెసిపీస్ అయితే అద్దరు కొట్టేస్తారు. ముఖ్యంగా చికెన్ పకోడీ చాలా బాగా ప్రిపేర్ చేస్తారండి. నేను ఆంధ్ర వచ్చిన ప్రతిసారి అన్నయ్య చేత చికెన్ పకోడీ ప్రిపేర్ చేయించుకుని తింటాను. ఈ కార్యక్రమం ఈ హడావిడి అంతా అయిపోయిన తర్వాత ఒకరోజు అన్నయ్య చేత చికెన్ పకోడీ ప్రిపేర్ చేయించుకోవాలి. ఇంకా కామెంట్స్లో అడుగుతున్నారండి, మీరు పుట్టింటికి వెళ్ళలేదేంటి, అన్నయ్య వాళ్ళని చూడడానికి వెళ్ళలేదేంటి అని అడుగుతున్నారు. ఈసారి వెళ్ళలేదండి. రేపు కార్యక్రమానికి అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు అందరూ వస్తారు. ఇప్పుడు ఈవినింగ్ టైంలో అమ్మ ఆల్రెడీ నర్సాపురం నుంచి బయలుదేరిందంటండి. అమ్మ ఇప్పుడు వస్తుంది. అందుకని ఇంకా నేను నర్సాపురం అయితే వెళ్ళలేదు, వెళ్ళాలి అని అనుకోవట్లేదండి. ఎందుకంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కువ రోజులు అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను కదా, ఇంకా ఈసారి అయితే మొత్తం ఇక్కడే ఉండాలి అని అనుకుంటున్నాను. ఇంకా రేపు అందరూ వస్తారు కాబట్టి అందరినీ చూస్తాను కదండి. ఇంకా నెక్స్ట్ టైం సంక్రాంతికి వస్తే కనుక అప్పుడు వెళ్తాను, ఇంక ఇప్పుడైతే వెళ్ళను. ఈ స్వీట్ మీలో ఎంతమందికి తెలుసు కింద కామెంట్ చేయండి. అవి మల్లారు పుండలండి, అంటే బెల్లం మిఠాయి అన్నమాట. నార్మల్ పంచదార మిఠాయి కంటే కూడా ఇది చాలా గట్టిగా ఉంటుంది. అంటే ఫ్రెష్గా ఉంటే కనుక చాలా గట్టిగా ఉంటుంది. ఒక త్రీ ఫోర్ డేస్ అయితే కనుక కొంచెం మెత్తబడుతుంది అనమాట. కానీ తినడానికి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మా గోదావరి సైడ్ ఎవరైనా సారె పంచి పెడితే కనుక కంపల్సరీ ఈ మల్లారు పుండ కూడా పెడుతూ ఉంటారు. ఈ బెల్లం మిఠాయి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మా అత్తయ్య గారి ఇంట్లో ఎప్పుడు ఉంటాయి ఇవి, ఎవరో ఒకరు పంచిపెడుతూనే ఉంటారు. నేను కూడా యూపీ వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి కొని కొని తీసుకువెళ్తూ ఉంటానండి. మా హస్బెండ్కి చాలా ఇష్టం. ఇంకెక్కడ మా పెద్దమ్మ చికెన్ ఆవకాయ ప్రిపేర్ చేసేసింది. నేను క్లియర్గా వీడియో షూట్ చేద్దాం అనుకున్నానండి. ఇంకా నేను బయట నా పనుల్లో బిజీగా ఉన్నాను. పెద్దమ్మ అయితే ఇంట్లో చాలా ఫాస్ట్గా చికెన్ ఆవకాయ అయితే కలిపేసింది.
చికెన్ పచ్చడిలో స్పైసెస్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో చూడడానికి నన్ను పిలిచిందండి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. టూ డేస్ తర్వాత తింటే గనక టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా పెద్దమ్మ ఇటువంటి పచ్చళ్ళు పెట్టడంలో స్పెషలిస్ట్ అండి, చాలా బాగా పడుతుంది. అదే అంటుందన్నమాట, నీ సబ్స్క్రైబర్స్ ఈ పచ్చళ్ళు కొనుక్కుంటారేమో అడుగు, మనం అంటే పట్టి సేల్ చేద్దామని అంటుందన్నమాట. నేను యూట్యూబ్లో చాలామంది ఈ విధంగా పచ్చళ్ళు పట్టి అమ్ముతున్నారు పెద్దమ్మ, మన దగ్గర ఎవరు కొనుక్కోర్లే అని అంటున్నాను. ఇక్కడ ఒక చిన్న గిన్నెలో వేసి ఇచ్చిందండి టేస్ట్ చేయమని. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు కొంచెం సాల్ట్ తక్కువైనట్టు అనిపించింది. ఇంకా కొంచెం సాల్ట్ వేసి అమ్మమ్మ పెద్దమ్మ కలిపేస్తుంది. అమ్మమ్మ డైరెక్షన్లో ఈ పచ్చళ్ళ ప్రిపరేషన్ అంతా జరుగుతూ ఉంటుందండి. అమ్మమ్మ ఇంత క్వాంటిటీస్లో వేయాలి, ఇంత వేయాలి అని పక్క నుంచి సజెషన్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు అల్లం నిల్వ పచ్చడి అలాగే ఈ చికెన్ ఆవకాయ రెండు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశారు. ఇంక ఇక్కడ మా అమ్మ వచ్చిందండి. అమ్మ రాగానే చాలా ఎమోషనల్ అయిపోయిందండి. మామయ్య గారు బాగా గుర్తొచ్చేసారనమాట. గుమ్మంలోకి రాగానే రామ్మ అని ఆప్యాయంగా పలకరించేవారు. ఆయన వెళ్ళిపోయి సంవత్సరం గడిచిపోయింది అని అవన్నీ గుర్తు చేసుకుని అమ్మ అయితే చాలా ఎమోషనల్ అయిపోయిందండి. మన శబరి అమ్మమ్మ కూడా ఇంకా మార్నింగ్ నుంచే మావయ్య గారిని తలుచుకుని అలా ఏడుస్తూ ఉంది. మావయ్య గారు అందరితో చాలా ప్రేమగా ఉండేవారండి. చాలా ఆప్యాయంగా గౌరవంగా అందరినీ పలకరించేవారు. అన్నయ్య వాళ్ళకి కానీ అమ్మకి కానీ మావయ్య గారు అంటే చాలా ఇష్టమండి, చాలా గౌరవం కూడా. అందుకనే వన్ ఇయర్ అయినా సరే ఆయన్ని మేమెవ్వరూ మర్చిపోలేకపోతున్నాము. ముఖ్యంగా అమ్మమ్మకి, మా అత్తమ్మకి మావయ్య గారి లేని లోటు మేమెవ్వరం తీర్చలేమండి. సో వాళ్ళు ఈ రోజుకి కూడా ప్రతిరోజు మావయ్య గారి గురించి బాధపడుతూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా మన శబరి అమ్మమ్మకి ఆ బాధ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఏ తల్లైనా సరే కొడుకు చేతుల మీదుగా వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది కదండి. నా కొడుకు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు అని. మావయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఏదో ఒక టైంలో బాధపడుతూనే ఉంటుందండి. అమ్మమ్మకి ఆ బాధ, కొడుకు లేని ఆ లోటు, ఎంతమంది ఉన్నా సరే కొడుకు లేడు అనే బాధ అమ్మమ్మకి ఎప్పుడూ ఉంటుంది కదండి. ఇంకా చుట్టూ అందరూ ఉన్నారు కాబట్టి, అంటే మా ఆడపడుచు వాళ్ళు, మా తోటి కోడలు వాళ్ళు, అందరూ మనవలందరూ కూడా ఇంకా చుట్టూ దగ్గరే ఉన్నారు కాబట్టి అమ్మమ్మ ఇంకా కొంచెం ధైర్యంగా అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మేము పాలకొల్లు బట్టల షాప్కి అయితే వచ్చామండి. మా ఇంటి ఆడపడుచులకి చీరలు పెట్టాలన్నమాట. రేపు మావయ్య గారి కార్యక్రమం కదండి, అందుకని ఇంటి ఆడపడుచులకి బట్టలు పెట్టి స్వీట్ పెట్టి పంపించాలి. అందుకని శారీస్ తీసుకోవడం కోసం వచ్చాము. మా పెద్దమ్మకి చిన్నమ్మకి కాటన్ శారీస్ కావాలి అన్నారండి. వాళ్ళిద్దరూ కాటన్ శారీస్ తీసుకున్నారు. ఇంకా మా ఆడపడుచు అయితే కొంచెం ఇటువంటి శారీస్ తీసుకుంటున్నారనమాట. నాకైతే ఈ ఎల్లో శారీ చాలా బాగా నచ్చిందండి. ఈ ఎల్లో శారీ అలాగే ఈ శారీ కూడా, ఈ blue colour com blue and light cream colour combination అండి, భలే ఉంది ఈ శారీ అయితే. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. పాలకొల్లులో దేవుని హాలు అని ఉంటుందండి. ఇది హోల్సేల్ బట్టల మార్కెట్ అండి. ఫ్రైడే టైంలో వస్తే కనుక షాప్స్ అన్నీ కూడా ఓపెన్ ఉంటాయి. శుక్రవారం బట్టల బజార్ అంటారు. ఇక్కడ శారీస్, డ్రెస్సెస్, కిడ్స్ వేరు అన్నీ కూడా మనకి హోల్సేల్ రేట్లకే వస్తాయి. పాలకొల్లు నుంచి నర్సాపురం వెళ్ళే రోడ్లో ఉంటుందండి ఈ బట్టల మార్కెట్. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ కూడా, అంటే శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. నాకు ఈ ఎల్లో శారీ అలాగే ఈ బ్లూ కలర్ శారీ చాలా బాగా నచ్చాయండి. సో వాటి బ్లౌజెస్ కూడా కొంచెం మంచి వర్క్ వర్క్ వచ్చాయన్నమాట. బాగున్నాయి బ్లౌజెస్ కూడా. ఇంకా మా ఆడపడుచుకి అయితే ఈ శారీ బాగా నచ్చిందండి. ఈ శారీ తీసుకున్నారు. మా ఆడపడుచు తీసుకున్న శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీ బ్లౌజ్కి కూడా హెవీ వర్క్ వచ్చిందండి. మనం సెపరేట్గా మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ ఏమీ సెపరేట్గా చేయించుకోని అవసరం లేదనమాట. సో బ్లౌజ్ చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ భోజనాలు చేస్తున్నారు కదండి, వీళ్ళిద్దరూ మన శబరి అమ్మమ్మ తమ్ముళ్ళండి. మన శబరి అమ్మమ్మకి చాలా చిన్న వయసులోనే తల్లి చనిపోయిందనమాట. తల్లి చనిపోయిన తర్వాత అమ్మమ్మ తమ్ముళ్ళిద్దరిని పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు కూడా చేసిందండి. చాలా ఇష్టం అనమాట అమ్మమ్మకి తమ్ముళ్ళు అంటే. తమ్ముళ్ళిద్దరు కూడా ఊర్లోనే మా ఇంటికి దగ్గరలోనే ఉంటారండి. వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చాలా పెద్ద ఫ్యామిలీస్. ఇంకా అమ్మమ్మ ఇక్కడ బాధపడుతుంది మావయ్య గారిని తలుచుకుని. అమ్మమ్మ లైఫ్ స్టోరీ చెప్పించండి, అమ్మమ్మతో మాట్లాడించండి అని నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలామంది అడిగారండి. మావయ్య గారు చనిపోయిన తర్వాత అమ్మమ్మ చాలా డల్ అయిపోయింది కదా, చాలాసార్లు అమ్మమ్మతో లైఫ్ స్టోరీ చెప్పించాలి అని అనుకున్నాను. ఇప్పుడు కూడా నేను చెప్పించాలనుకున్నానండి. కానీ ఇంకా మేము వచ్చిన దగ్గర నుంచి మావయ్య గారిని తలుచుకుని అమ్మమ్మ బాధపడుతూనే ఉంది. నెక్స్ట్ టైం అంటే సంక్రాంతికి వచ్చినప్పుడు చెప్పించడానికి, అమ్మమ్మ చేత మాట్లాడించడానికి అయితే ట్రై చేస్తాను. అమ్మమ్మ చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడిందండి. కష్టాలు పడుతూ పైకొచ్చింది. తను పైకి రావడం మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా పైకి తీసుకొచ్చిందండి. అమ్మమ్మ బలగం అంతా కూడా అమ్మమ్మతోనే ఉంది, అంటే ఊర్లోనే ఉన్నారండి. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నేను వీడియోస్లో చూపించే వాళ్ళందరూ కూడా అమ్మమ్మ రిలేటివ్సే అండి. అంటే అమ్మమ్మ బలగం అనమాట. అందరూ కూడా అమ్మమ్మ చుట్టూనే ఉన్నారు. అందుకనే మావయ్య గారు లేకపోయినా కూడా అమ్మమ్మ ఎంతో కొంత ధైర్యంగా ఉండగలుగుతుంది. తన వారందరూ తన చుట్టూ ఉన్నారనే ఒక చిన్న ధైర్యం అనమాట అమ్మమ్మకి. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విలేజ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.